ప్రతి తుఫానుకు పేరెందుకు పెడతారు? అసలు ఈ పేర్లను ఎవరు నిర్ణయిస్తారో మీకు తెలుసా? తుఫాన్లకు పేరు పెట్టే సాంప్రదాయాన్ని 2000 సంవత్సరంలోని United Nations Economic and Social Commission for Asia and Pacific ఇంకా వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ కలిసి స్టార్ట్ చేశాయి. ఈ గ్రూప్లోని India, Bangladesh, Maldives, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand దేశాలు ఉన్నాయి. ఒక్కొక్క దేశం 13 పేర్లతో ఒక లిస్ట్ని ప్రిపేర్ చేస్తుంది. బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో పుట్టే తుఫాన్లకు ఈ పేర్లను పెడతారు. అయితే 2018లోని Iran, Qatar, Saudi Arabia, UAE, Oman దేశాలు కూడా ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాయి. ఈ సభ్యులతో ఏర్పాటైన ప్యానెల్ తుఫాన్లకు పేర్లను నిర్ణయిస్తుంది. ఈ ప్యానెల్ సభ్యులు ప్రతిపాదించిన పేర్లను దేశాల అక్షర క్రమంలో ఉంచుతారు. ఈ దేశాల జాబితాలో మొదటి పేరు బంగ్లాదేశ్ది కాగా భారత్ది రెండో పేరు. అయితే ప్రపంచవ్యాప్తంగా 6 రీజనల్ స్పెషలైజ్డ్ మెట్రోలాజికల్ సెంటర్స్, 5 tropical cyclone warning centres ఉన్నాయి. తుఫాన్ల గురించి హెచ్చరికలు, సూచనలు జారీ చేయడం, వాటి పేర్లు పెట్టడం ఈ కేంద్రాల విధి. ఈ 6 రీజనల్ స్పెషలైజ్డ్ మెట్రోలాజికల్ సెంటర్స్లోని ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ ఒకటి. తుఫాన్లకు పేరు పెట్టడం వలన దాన్ని గుర్తుపెట్టుకోవడం సులభమవుతుంది. ఒకేసారి 2-3 తుఫాన్లు వచ్చినప్పుడు వాటిని గుర్తుంచుకోవడానికి వీలవుతుంది. పేర్ల వల్ల ఏ తుఫాను ఎప్పుడు వచ్చిందని గుర్తుపెట్టుకోవడం సులభం. ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడానికి అనువుగా ఉంటుంది. అలాగే వివిధ తీర ప్రాంతాల్లో పుట్టే తుఫాన్లకు పేరు పెట్టే బాధ్యతను కొన్ని ప్రాంతీయ కేంద్రాలకు అప్పజెప్పారు. ఉదాహరణకు ఉత్తర హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో పుట్టే తుఫాన్లకు భారతదేశం పేరు పెడుతుంది. World Meteorological Organization, Economic and Social Commission for Asia Pacific సంస్థలు 2000 సంవత్సరంలోని మస్కట్లో జరిపిన సమావేశంలో అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఏర్పడే తుఫాన్లకు పేరు పెట్టాలని నిర్ణయించింది. అయితే దీనికి 2004లోనే ఆమోదముద్ర వేశారు. ఇలా అప్పటి నుండి తుఫాన్లకు పేరు పెట్టడం స్టార్ట్ అయింది. చాలామందికి పాములంటే భయం. నిజం చెప్పాలంటే పాము కాటు వేసిన తర్వాత విషం వల్ల చనిపోయే వారికంటే భయంతో చనిపోయేవారే ఎక్కువ. ఒక పామును చూస్తేనే ఇలా ఉంటే ఒకే చోట 75,000 పాములు చూస్తే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? ఊహించడానికే భయంకరంగా ఉంది కదూ. కెనడాలోని మనిటోబా అనే ప్రాంతంలో ఈ సంఘటన మరికొద్ది రోజుల్లో జరగబోతుంది. మనిటోబాలోని నార్సిస్ పాముల గుహల్లోకి ఏకంగా 75,000 పాములు వచ్చి ఉండనున్నాయి. ఇంత పెద్ద మొత్తంలో ఈ పాములు ఇక్కడికి వచ్చి చేరడానికి ఒక బలమైన కారణం ఉంది. అయితే ఈ పాములు నివసించే ప్రదేశంలోని ఉష్ణోగ్రత దారుణంగా పడిపోతుంది, అంటే -45 డిగ్రీలకు. అందుకే అవి గుహల్లోకి వెళ్ళిపోతాయి. సున్నం రాయితో ఏర్పడ్డ ఈ గుహలు చాలా వెచ్చగా ఉంటాయి. గడ్డ కట్టే చలి నుంచి తమను తాము రక్షించుకోవడానికి అవి గుహల్లోకి వెళ్ళిపోతాయి. ఉష్ణోగ్రతల మామూలు స్థితి వచ్చే వరకు అక్కడే లోపలే ఉండి ఆ తర్వాత తమకు నచ్చిన ప్రదేశానికి వెళ్తాయి. ఇక్కడ చలికాలం వచ్చిందంటే ఉష్ణోగ్రతలు -30 డిగ్రీలకు పడిపోతాయి. దాదాపు 6 నెలల పాటు ఇదే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ రెడ్ సైడెడ్ గార్డర్ పాములు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. సాధారణంగా గార్డర్ జాతికి చెందిన పాములు మనుషులతో, ఇతర జంతువులతో ఎంతో అన్యోన్యంగా ఉంటాయి.
అందుకే చాలామంది ఈ పాములను పెంచుకుంటూ ఉంటారు. నార్సిస్ పాముల గుహలకు మిలియన్ సంవత్సరాల చరిత్ర ఉంది. 450 మిలియన్ ఏళ్ల క్రితం ఆ ప్రాంతం సముద్రపు నీటితో నిండి ఉండేది. చాలా రకాల సముద్ర జీవులు అక్కడ జీవించాయి. తర్వాత కాలంలోని కాల్షియం కార్బోనేట్ను నీళ్లు పీల్చుకోవడం వల్ల గుహలు ఏర్పడ్డాయి. ఈ గుహలు కొన్ని మీటర్ల లోతు వరకు ఉన్నాయి. ఇక ఈ పాముల్ని చూడ్డానికి జనం కూడా అక్కడికి వెళ్తారు. ఏప్రిల్ మే నెలలోని పెద్ద సంఖ్యలో జనం ఇక్కడికి పర్యటిస్తూ ఉంటారు. ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉండే రెడ్ సైడర్ స్నేక్స్కి విషం ఉండదు కాబట్టి పర్యాటకులు వాటిని పట్టుకొని ఆడుకుంటూ ఉంటారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి.